సంపదల దేవత లక్ష్మీదేవి. ఆమెకు ఎంతో ఇష్టమైన మాసం శ్రావణమాసం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మరి ఎంతో విశేషమైన ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజు స్త్రీలు వ్రతం చేసే సమయంలో ఏ రంగు చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్లు మరియు ఆ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదో, మీ పూజకు రెట్టింపు ఫలితం వస్తుందో, లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజు ఏ రంగు చీరను కట్టుకుని వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు విందాం. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో, చేసే ముందు, చేసిన తర్వాత కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలాగే కొన్ని పనులు మర్చిపోకుండా చేయాలి. అలాంటి పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చేసే రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రపోకూడదు. ఇతరులను దూషించడం, అసభ్యకరంగా మాట్లాడడం చేయకూడదు. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసాన్ని పాటించాలి. ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు శాకాహారం భుజించాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. గర్భవతులు ఐదు నెలలు దాటిన వారు ఈ వ్రతాన్ని ఆచరించకూడదు. అదేవిధంగా శిశువుకు ఇరవై రెండు రోజులు దాటకుండా ఆ తల్లి ఈ వ్రతాన్ని చేయకూడదు. పూజ మధ్యలో లేవకుండా వస్తువులన్నిటినీ ముందుగానే సిద్ధం చేసుకుని పూజ చేసుకోవాలి. పూజ మధ్యలో అనవసరంగా మాట్లాడకుండా మనసు అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చెయ్యాలి. ఆ తల్లి మన ఇంటికి రావాలి అంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఆ రోజు ఇంటి గడపను పసుపు కుంకుమలతో, బియ్య పిండితో వేసిన ముగ్గులతో అలంకరణ చేసుకోవాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. అమ్మవారిని చక్కగా అలంకరించాలి. ఇక అమ్మవారిని ఆసీనపరిచే ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చూసుకోవాలి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేదా పసుపుతో కానీ చక్కగా అలకాలి. అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రాలు పరిచి దానిపై బియ్యం పోయాలి. కలస రూపంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారిని కొలువు చేసిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ ఆ తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించినా ఆ తల్లి తప్పక అనుగ్రహిస్తుంది. అమ్మవారిని కొలువు తీర్చిన తర్వాత పూలతో అలంకరణ చెయ్యాలి. మన శక్తి మేర వస్త్రాలు, పువ్వులు, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించాలి. అలంకరణ మొత్తం పూర్తయిన తర్వాతే పూజావిధి ప్రారంభించాలి.
ఇక్కడ ఒకటి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం చేసుకునేందుకు లక్ష్మీనారాయణలు ఇద్దరినీ ఆహ్వానించాలి. అందుకు గాను విష్ణుమూర్తి ఫోటో లేదా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయడం వీలు కాకపోతే అమ్మవారిని ఆసీనపరిచిన చోట అష్టదళ కమలం ముగ్గు వెయ్యాలి. ఈ ముగ్గు ఎందుకు వెయ్యాలి అంటే అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపమే. మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క హృదయంలో నివాసం ఉంటుంది. విష్ణు హృదయం కమల స్వరూపం, అందుకే వెయ్యాలి. ఇలా చేస్తే దంపతులిద్దరినీ ఆహ్వానించినట్లే అవుతుంది. వారితో పాటు తొలి పూజ చేసేందుకు విఘ్నేశ్వరుని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన వాటిని కూడా పూజా వేదికలో అమర్చే ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మంచి సుగంధభరితమైన పన్నీరును అర్పించాలి. చందనాన్ని రాయాలి. ఆమెకు ఇష్టమైన తెల్లటి ఎర్రటి పుష్పాలు సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ లేదా బియ్యంతో చేసిన పొంగలి అమ్మవారికి ఎంతో ఇష్టమట. అమ్మవారికి పూర్ణం బూరెలు కూడా చాలా ఇష్టం. ఇక నైవేద్యంతో పాటు ఏదైనా పళ్ళ రసాన్ని సమర్పిస్తే చాలా మంచిది. ద్రాక్ష రసం తప్ప ఏదైనా అమ్మవారికి పెట్టవచ్చు. అమ్మవారికి పళ్ళ రసం అంటే చాలా ఇష్టం. వీటితో వీటితో పాటు బెల్లం బొబ్బట్లు కూడా నివేదన చేయవచ్చు. ఇలా చేస్తే అమ్మవారు ఎంతో ప్రసన్నురాలు అవుతుంది. ఇక అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తున్నట్లు ఉండే ఏనుగుల బొమ్మలు అమర్చడం మర్చిపోకూడదు. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు. అందుకే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరిస్తే ఆ తల్లి మనకు సిరి సంపదలను ప్రసాదిస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే రెండు పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకుపై ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చెయ్యండి. అవి కూడా ఏనుగు బొమ్మలతో సమానం. ఇక చిన్న పూల బుట్ట, దానిండుగా పూలను ఆభరణాలు ఉంచి అమ్మవారికి పక్కగా ఉంచండి. అలా నిండుగా ఉన్న పూల సజ్జ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఒకవేళ పూల సజ్జ లేకపోతే ఏదైనా పాత్రలో నిండుగా పూలు ఉంచి అమ్మవారి పక్కన ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే మీకెన్నో శుభాలను అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో పూజించాలి. వీలైతే నూటెనిమిది పూలతో లేదా గులాబీ రేకులతో అమ్మవారిని అర్చించండి. గులాబీ పూల మినహా మిగిలిన పూల రేఖలు ఆరాధనకు పనికిరావు. పూల రేకులతో అర్చించిన, పూలతో అర్చించిన, కుంకుమతో అర్చించిన, అక్షింతలతో అర్చించిన, తామర గింజలతో అర్చించిన ఒకే ఫలితం లభిస్తుంది.
వరలక్ష్మీదేవికి మొగలి పువ్వులు, మారేడు దళాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి కుదిరిన వారు వాటితో ఆ తల్లికి అలంకరణ చెయ్యండి. పూజ జరుగుతున్నంతసేపు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా విసినకర్రతో వీస్తూ అమ్మవారికి సేవ చేయండి. వరలక్ష్మీదేవిని శక్తి కొలది అలంకరించిన తర్వాత వరలక్ష్మీ వ్రత విధానంలో పేర్కొన్న విధంగా షోడశోపచారాలతో అమ్మవారిని పూజించండి. షోడశోపచారాలతో పూజించడం అంటే ఆడపడుచుగా ఇంటికి వచ్చిన అమ్మవారిని భక్తితో ఆరాధించడమే. ఆవాహయామి అంటూ ఆహ్వానించండి. ఆశీర్వాలవి కమ్మని ప్రార్థించండి. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి పంచామృతాలతో అభిషేకించండి. వస్త్రాలు ఆభరణాలు అందుకోమని కానుకలు ఇచ్చి పసుపు కుంకుమలు అక్షింతలతో పూజించండి. దీనిని షోడశోపచార పూజ అంటారు. పూజ పూర్తయిన తర్వాత చారుమతి కథను తప్పనిసరిగా చదవండి లేదా వినండి. పూజ పూర్తయిన తర్వాత కానీ లేదా సాయం సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణుడికి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వండి. తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలు కూడా ఇవ్వండి. ఇలా చేస్తే వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తుంది. ఈరోజు వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు ఇలాంటి నైవేద్యాలు సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. అన్ని కష్టాలను తీరుస్తారు. బంగారం, ధనం, ధాన్యం, విద్యను ప్రసాదించే తల్లి వరలక్ష్మీదేవి. ఒకరోజు ఆదిశంకర భగవత్పాదులు మధుకరానికి బయలుదేరి ఒక నిరుపేద ఇంటి ముందు నిలిచి భవతీ భిక్షాందేహి అని కేకవేశారు. అడుగులు తడబడుతూ ఉండగా ఆ ఇంటి ఇల్లాలు గుమ్మంలోకి వచ్చి చూసింది. ఎదురుగా సాక్షాత్తు వామనుడే దిగి వచ్చాడా అన్నట్లు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ముద్దులొలుకుతున్న బాలశంకరుడు జోల పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఆ తల్లికి ఏం చెయ్యాలో తోచలేదు. ఏమీ లేదు అని చెప్పడానికి మనసు రావట్లేదు. ఇక కళ్ళ వెంట నీళ్లు కారాయి. గ్రామంలోని మరొక చోటకు భిక్షకు వెళ్ళిన భర్త ఇంకా తిరిగి రాలేదు. ఆయన వస్తేగాని ఈ కుర్రాడికి ఏమీ ఇవ్వలేదు అని అనుకుని బాధపడసాగింది. ఆ దీనురాలు ఆదిశంకరుల వారితో ఇలా పలికింది. నాయనా, నేను నీకు భిక్ష వేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదయ్యా. ఈ దీనురాలి ఇంటికి ఎందుకు వచ్చావు బాబూ? గుమ్మంలోకి వచ్చిన నిన్ను ఊరికే ఎలా పంపించను అని విచారంతో ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా గాలించింది. అతి కష్టం మీద ఇల్లంతా వెతకగా ఒక ఉసిరిపండు కనిపించింది. ఆ తల్లి దానికే సంబరపడిపోతూ భక్తితో తెచ్చి దాన్నే ఆదిశంకరుడికి ఇచ్చింది.
శంకరుడికి ఆ గృహిణి యొక్క నిస్సహాయత అర్థమైంది. ఆమెలో ఆయన తన తల్లి ప్రతిరూపాన్ని సందర్శించాడు. ఆయన కళ్ళు శ్రావణ మేఘాలయ్యాయి. కనులు మూసుకుని అక్కడే నిలబడి నిశ్చల చిత్తంతో లక్ష్మీదేవిని ఆసువుగా స్తుతించాడు. కనకధార స్తోత్రంగా ప్రఖ్యాతి చెందిన ఆ స్తుతికి లక్ష్మీదేవి ప్రసన్నురాలు అయ్యింది. చూస్తూ ఉండగానే ఆ పేదరాలి ఇంటిలో బంగారపు ఉసిరిపళ్ళు ధారాళంగా కురవడం ప్రారంభించాయి. ఇక ఇల్లాలు ఆశ్చర్యం, ఆనందంతో తల మునకలు అయిపోయింది. ఈ సంఘటనతో శంకరుడి ఖ్యాతి దశ దిశలకు విస్తరించింది. ఈ కనిపించే విశ్వం అద్దంలో కనిపించి మన ప్రతిబింబం లాంటిదే తప్ప నిజం లేదని, ఉన్నది బ్రహ్మే అని శంకర భగవత్పాదులు చెప్పారు. కాబట్టి ఒక ఉసిరికాయను ఇచ్చినంత మాత్రం చేతనే లక్ష్మీదేవి ఆ పేదరాలి ఇంట్లో బంగారు ఉసిరికాయలను వర్షంగా కురిపించింది. కాబట్టి అమ్మవారి కరుణ కోసం ప్రతి ఒక్కరూ శ్రద్ధాభక్తులతో పూజించాలి. వరలక్ష్మీదేవికి ఐదు రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు వృద్ధవుతాయి. ఇక రెండవది పాయసాన్నం. ఆవుపాలతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పాయసాన్ని నివేదన చేస్తే కోరుకున్నటువంటి పదవులు పొందుతారు, మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఇక మూడవది పులిహోర. అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవది పులగం. పెసరపప్పుతో తయారు చేసిన పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబం వృద్ధవుతుంది. కుటుంబంలో ఉన్నవారు ఐకమత్యంతో ఉంటారు, వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక ఐదవది బెల్లంతో తయారు చేసిన అన్నం. ఈ ఐదు అన్నాలు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు స్త్రీలు సౌభాగ్యంతో ఉండాలి అంటే శనగలను ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇక అరటిపళ్ళు, కొబ్బరికాయలు, దానిమ్మకాయలు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఇక అమ్మవారికి ఇష్టమైన పువ్వుల గురించి తెలుసుకుందాం. అమ్మవారికి ఈ మూడు రకాల పువ్వులను సమర్పించండి. అందులో మొదటిది మందార పువ్వులు. ఈరోజు మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఇక రెండవది గన్నేరు పువ్వులు. ఈరోజు గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజిస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలి అనే కోరిక ఉన్నవారు ఈరోజు ఇలా గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే సంపద మీకొస్తుంది. ఇక మూడవది తెల్లని పువ్వులు. ఎవరైనా సరే తెల్లటి పువ్వులతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే, అంటే మల్లె పువ్వులతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరతాయి. ఇక ఈరోజు నీలం రంగు పుష్పాలతో మాత్రం అమ్మవారిని అస్సలు పూజించకూడదు.
ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు నీలం రంగు పుష్పాలను అమ్మవారికి అస్సలు సమర్పించకూడదు. ఈరోజు పొరపాటున కూడా మీ ఇంట్లో మాంసాహారం తినకండి. అలా తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు ఉపవాసం ఉంటే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఇక ఈరోజు నానబెట్టిన శనగలను లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంలా స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం వస్తుంది. ఎందుకంటే శనగలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో తనను భక్తి శ్రద్ధలతో ఆరాధించే స్త్రీలకు కోరిన వరాలు కురిపిస్తానని తనంతట తానే తన భక్తురాలైన చారుమతీదేవికి కలలో కనిపించి వ్రత మహత్యాన్ని తెలియచేసిందని పురాణ కథ కూడా ఉంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాలు ఎంతో పవిత్రమైనవి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతంగా హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అయితే ఈ రోజు చేసే పూజ రెట్టింపు ఫలితాన్ని ఇవ్వాలి అంటే స్త్రీలు ఏ రంగు చీరను కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే స్త్రీలు గులాబీ రంగు చీర కట్టుకుని పూజ చేస్తే అమ్మవారు మిమ్మల్ని త్వరగా అనుగ్రహిస్తుంది. మీ పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. చీర లేదా గులాబీ రంగు లేదా ముదురు గులాబీ రంగు అయినా పర్వాలేదు. కానీ మీ చీరపై నల్లటి రంగుతో ఎలాంటి డిజైన్ ఉండకూడదు. మీరు ఈరోజు ధరించే చీర అంచు ఉంటే ఇంకా మంచిది. అమ్మవారు తామర పువ్వులో కొలువై ఉంటారు. అలాగే గులాబీ రంగు చీరతో తామర పువ్వులో కూర్చుని ఉన్న అమ్మవారి ఫోటో పూజా మందిరంలో ఉంటే అదృష్టంగా భావిస్తారు. ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు గులాబీ రంగు చీర కట్టుకుని పూజలు చేస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి తప్పక లభిస్తాయి. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున గులాబీ రంగు చీర కట్టుకుని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే మీ పూజకు రెట్టింపు ఫలం చేకూరుతుంది. అలాగే అమ్మవారు మీపై వరాలు కురిపిస్తారు. మీ ఇంట్లో అన్ని శుభాలు కలిగేలా అమ్మవారు దీవిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన వరలక్ష్మి వ్రతం రోజు గులాబీ రంగు చీరను కట్టుకోండి. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.